జై బీసీ, జై జై బీసీ, జై బీసీ, జై బీసీ.
బీసీల 42% బిల్లును వెంటనే. బీసీల పట్ల మోడీ ప్రభుత్వం మొండి వైఖరి. బీసీల పట్ల మోడీ ప్రభుత్వం మొండి వైఖరి. బీసీల పట్ల నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తున్నటువంటి మోడీ వెంటనే బిల్లును 42% బిల్లు కొరకు కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 1,00,000 మందితో 150 రోజులు 150 ఏండ్లకు ఒక ఇద్దరిని డీటెయిల్ సర్వే జరిపి డెడికేషన్ కమిటీ వేసి సుప్రీంకోర్టు జడ్జితో, రిటైర్డ్ జడ్జితో ఈరోజు బీసీలకు చట్టబద్ధత కావాలని ఎలాంటి లోపాలు లేకుండా ఈరోజు సుమారు ఒక సంవత్సరం కాలం పాటు సర్వే జరిపి శాసనసభలో మేమందరం కూడా బిల్లును ఏకగ్రీవంగా ఆమోదించి గవర్నర్ ఆర్డినెన్స్ కొరకు పంపితే బీజేపీ ప్రభుత్వం గవర్నర్తో సంతకం పెట్టియకుండా నిలుపుదల చేసి కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంట్లో బిల్లు ఆమోదం చెందాలని, రాష్ట్రపతి ఆమోదం తెలపాలని మేము శాసనసభ ఏకగ్రీవంగా తీర్మానం చేసి క్యాబినెట్ కూడా రిజల్యూషన్ పాస్ చేసి ఢిల్లీకి పంపితే ఆ ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మోడీ, దానికి వంటగాగేటువంటి ఇక్కడ బీఆర్ఎస్, రాజకీయంగా కాంగ్రెస్ పార్టీకి బీసీలంతా ఏకమైతారని ఒక దురుద్దేశంతో గవర్నర్తో సంతకం చేయనివ్వకుండా, కేంద్రంలో పార్లమెంట్లో బిల్లు పెట్టకుండా, రాష్ట్రపతి ఆమోదం తెలపకుండా బీసీలకు మోసం చేస్తున్నారని సందర్భంగా తెలియజేస్తున్నాం.